KBR news కి స్వాగతం.
తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో ప్రభుత్వ మద్యం దుకాణాల ద్వారా మద్యాన్ని విక్రయించే పాలసీని తీసుకురావడంలో కీలక పాత్ర పోషించిన మాజీ ఎంపీ మిథున్ రెడ్డి సిట్ అధికారులు విచారించి అరెస్టు చేయడంతో జగన్ మేము ఏ తప్పు చేయలేదు అంటూ విలేకరుల సమావేశంలో మాట్లాడుతుంటే గులికింత పూస మాట్లాడినట్టుగా ఉందని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ హేళన చేశారు. నీ నేతృత్వంలోనే ఈ 3,500 కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని, ముఖ్యంగా మీ ఎంపీ విజయసాయిరెడ్డి మీలో మీకు వాటాలు తేలక బయటపడ్డారని, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అనే వ్యక్తి ఈ స్కామ్లో ముఖ్య పాత్ర వహించగా ఆనాటి ముఖ్యమంత్రి జగన్ కనుసన్నల్లోనే జరిగిందని, తొందరలో జగన్ అరెస్టు తప్పదని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు.
మీడియా సోదరులకి, పత్రికా సోదరులకి ప్రత్యేక ధన్యవాదాలు. ఇటీవల జరుగుతున్నటువంటి పరిణామాలు ఏదైతే లిక్కర్ స్కామ్ ఉందో దాని మీద చాలా గగ్గోలు పెడుతున్నటువంటి పరిస్థితి ఉందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. అంటే ఇది అక్రమ కేసులని చాలా నిజాయితీగా నడిపామని, 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారే ఈ లిక్కర్లో దారుణంగా దోషేశారని మాట్లాడుతున్నటువంటి సందర్భం. సరే, ఈ అక్రమ కేసులా కాదా అన్నదాని మీద తర్వాత వెళ్తాను. 14, 19 చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దారుణంగా దోషేసిందని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి ఇప్పుడు చెప్తున్నారు. 5 ఏళ్ళు పెద్ద గుర్రాల పళ్ళు తోమారా మీరు? 5 సంవత్సరాలు మీరు పరిపాలనలో ఉన్నారు కదా, చాలా రకరకాల హింసలు పెట్టారు కదా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని, లేనివి ఉన్నవి సృష్టించి కేసులు పెట్టి ఇబ్బందులు పాలు చేశారు. సాక్షాత్తు మీ ఎంపీనే చితక్కొట్టేసి తొక్కలు తీసేశారు. అంత నిరంకుశంగా వ్యవహరించినటువంటి మీరు 2014 నుంచి 19 వరకు ఈ లిక్కర్ విషయంలో దోపిడీ జరిగితే ఎందుకు 5 సంవత్సరాలు మీరు నిమ్మక నీరెత్తినట్టున్నారు? ఉన్నాయా అంటే ఈవేళ ఒళ్ళు మంట కొద్ది మీరు ఇరుక్కున్నారు కాబట్టి, మీరు చేసుకున్నారు కాబట్టి ఈ అవినీతి దందాని దానికేదో రూపుమాపుకోవడం కోసం వీధి కుళాయిల దగ్గర ఆడవాళ్ళు దెబ్బలాడుకుంటుంటారు, నువ్వు ఇదంటే నువ్వు ఇదని చెప్పేశారు. ఆ రకంగా మాట్లాడుతున్నటువంటి సందర్భంగానే దీన్ని భావించాల్సి వస్తుంది.
ముఖ్యంగా చాలా ఇబ్బంది పడుతున్నారు పాపం. అక్రమ కేసు, అక్రమ దందా అని. అరే ఇది కేసు ఉందని నేను చెప్పలేదే, ప్రైమ్ ఆఫ్ ఎఫెన్స్ ఉందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అనలేదే. దీని మీద వచ్చినటువంటి ఆరోపణల్ని, వాస్తవాల్ని నిగ్గు తేల్చడం కోసం ఒక సిట్ వేసినటువంటి సందర్భంలో ఆ సిట్లో అనుమానితులుగా ఉన్నటువంటి వ్యక్తుల్ని వాళ్ళు విచారణ చేస్తుంటే వాళ్ళకి అతి దగ్గరగా ఉన్నటువంటి మీ బిగ్ బాస్ ఎవడైతే ఉన్నాడో పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి, అతనికి అతి చేరువుగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి దీనికి మూలంగా సమావేశాలు జరిగాయి. ఇందులో ఫ్రేమ్ చేసిందంతా కూడా, పాలసీ ఫ్రేమ్ చేసిందంతా కూడా ఆ సమావేశాల్లోనే జరిగినాయని చెప్పి ఆయన చాలా మర్మగర్భంగా వాస్తవాలన్నింటినీ కూడా విశదీకరించి చెప్పినటువంటి పరిస్థితి ఉంది కదా. అతను తెలుగుదేశం పార్టీ కూడా, లేకపోతే ఏమైనా తెలుగుదేశం పార్టీకి మిత్రుడా? ఇవాళ ఏమైనా మా పక్కలోకి వచ్చాడా? మేము చేరనిస్తామా? మీలో మీరు వాటాలు పడక, పంచుకోలేక, తెచ్చిన దాన్ని ఇచ్చేసుకోలేక బయటపడ్డటువంటి సందర్భంలో వచ్చినటువంటి వాస్తవాలు నిగ్గుదేల్చడం కోసం వేసినటువంటి సిట్టు ద్వారా ఎలా ఒక్కొక్కడు బయటకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నిన్నటిదాకా ఎవరతను రాజశేఖర్ రెడ్డి, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, అతను ఎవడో మన ఎవడికి తెలియదు కదా, ఈ దందా నుంచే బయటకు వచ్చాడు. అతను అరెస్ట్ చేసిన తర్వాతే కదా ఇందులో ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా అందరూ వస్తున్నటువంటి సందర్భం ఉంది. ఒకటి నేను క్షుణ్ణంగా మిథున్ రెడ్డి గురించి మాట్లాడదలుచుకున్నాను. ఏం చేయాలి? ఖచ్చితంగా నువ్వు అనుభవిస్తావు, నువ్వు ఇందులో శిక్ష ఖచ్చితంగా నీకు శిక్ష పడుతుంది. నాకైతే పరిపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంది. కాబట్టి అసత్యాలు మాట్లాడి నీలో నిజాయితీ ఉంటే నిరూపించుకో, నువ్వే ధైర్యంగా ముందుకురా. నిన్ను మళ్ళీ ఎవరో తీసుకొచ్చి అరెస్ట్ చేయడాలు ఇవన్నీ చేయడం కాకుండా నా మీద ఇటువంటి ఆరోపణలు వస్తున్నాయి కాబట్టి నాకు ఏ విధమైనటువంటి సంబంధం లేదు ఇదిగో అని చెప్పేసి సచ్చీలుడు అయితే సచ్చీలుడిగా నిరూపించుకో. ఇటువంటి పిలిచేదాకా ఆగక్కర్లేదు నువ్వు. ఇక్కడ ఒక జగన్మోహన్ రెడ్డి బాధ్యుడు కాదు. ఈ జరిగినటువంటి ప్రతి దందాలో, ఈ నిర్ణయించినటువంటి పాలసీలో ఏదైతే క్యాబినెట్ ఆమోదించిందో ఆ క్యాబినెట్లో ఉన్నటువంటి ప్రతి ప్రబుద్ధుడు కూడా ఇందులో బాధ్యుడే అవుతాడు. అవసరం అనుకుంటే అందరినీ కూడా దీని మీద బాధ్యులు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఆ రకమైనటువంటి నిర్ణయం కానీ వాళ్ళు సిట్టు తీసుకోగలిగితే, కోర్టులు నిర్ణయించగలిగితే భవిష్యత్తులో ఎవడో తప్పు జరగకుండా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. క్యాబినెట్ అంటే ఆట అయిపోయిందండి. ఇది నా బాధ్యత కాదు, నా బాధ్యత కాదంటే ఇది ఉమ్మడి వ్యవస్థ, ఉమ్మడి బాధ్యత. క్యాబినెట్లో ఏ నిర్ణయం తీసుకున్నా ఎంతమంది మంత్రులు ఉంటే అంతమందికి సంబంధం ఉండేటటువంటి పరిస్థితి. కాబట్టి ఇందులో అందరూ బాధ్యత.
జగన్మోహన్ రెడ్డికి అతి సన్నిహితంగా వ్యవహరించినటువంటి పరిస్థితులు వాస్తవం కాదా? నీకు ఒక లిక్కర్ పాలసీలోనే, లిక్కర్లోనే కాదు, లిక్కర్ దందాలోనే కాదు, మైన్స్ మినరల్స్లో నువ్వు దందా నడపలేదా? వేరుకు నీ తండ్రి మైన్స్ మినిస్టర్గా ఉన్నాడు తప్పించి మీరు వాటాలు వేసుకుని పంచుకోలేదా? కొన్ని రోజులు నీది, కొన్ని రోజులు ఫైనాన్స్ మినిస్టర్ ఎవరైతే ఉన్నాడో బుగ్గంది, ఇలా సంవత్సరాలు సంవత్సరాలు మీరు పంచుకుని ఈ మైన్స్ దందాలు, మినరల్ దందాలు ఇవన్నీ కూడా జరిపినటువంటి వాస్తవం కాదా? మీ జాతకాలు మాకు తెలియవా? అన్నీ నువ్వయ్యే వ్యవహరించావు. ఆ వ్యవహరించినటువంటి విధానంలోనే ఈ లిక్కర్ దందాలో కూడా నీ రోల్ ఉంది. ఉన్నటువంటి సందర్భంలోనే సిట్లో తేలినటువంటి విధానంలో ఒక ఏది తొందరపడుతూ నిర్ణయం తీసుకోవటం లేదు. ఇక్కడ సిట్టు చాలా క్షుణ్ణంగా ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి అన్ని ఆధారాలతోటి ప్రూఫ్స్ తోటి ఉండి ఇవాళ కొన్ని వందల పేజీలు మీ చరిత్రను అందరినీ కూడా రంగరించి చివరికి నీ దాకా అరెస్టుకు వచ్చారు. ఏ ఒక్క వ్యక్తిని కూడా గోడ దూకేసి నిర్బంధించేసి తీసుకొచ్చి కొట్టేసి పెట్టేలేదే. న్యాయబద్ధమైనటువంటి విధానంలో చట్టానికి లోబడి వ్యవహరిస్తుంది వాళ్ళ ప్రభుత్వం కానీ సిట్టు కానీ. మాకు సంబంధం ఏముంటుంది? మేము సిట్ని వేసే వరకే మా ప్రభుత్వం యొక్క బాధ్యత. ఆ సిట్టు వ్యవహరిస్తుంది న్యాయబద్ధంగా, చట్టం తన పని తాను చేసుకుపోతుంది. నువ్వు అబద్ధపు ఆరోపణలు చేసే చట్టం తన పని తాను చేసుకుపోద్దని చెప్పావే, మరి ఇవాళ బాధగా ఉందా, నొప్పిగా ఉందా? బాబుకి మమ్మల్ని చూస్తే కడుపు మంట, పైన బాబుకు మిమ్మల్ని చూస్తే కడుపు మంట ఏంటి? కడుపు మంట జనానికి వచ్చింది. మీరు చేసినటువంటి అక్రమ పాలనకి, దోపిడీ విధానానికి, నిర్బంధ విధానానికి సహించలేక మిమ్మల్ని అతి దారుణంగా ప్రజలు కడుపు మంటతో వాడించారు. అటువంటి పాలనను మాకు అందించారు. దానికి కారణం బాబు కాదు కడుపు మంట, ప్రజలకి మీరంటే కడుపు మంట. ఇక బాబు యొక్క పాలనా విధానం ఆయన ఎప్పుడు ఎక్కడా మీ గురించి ఏ రకంగానే కూడా మాట్లాడలేదే. నీ వ్యవహార శైలి మార్చుకోమని చెప్పాడు. నువ్వు నడిచేటటువంటి విధానం కరెక్ట్ కాదు అని చెప్పాడు. రోజుకు 18 గంటల ఆహారనిశలు చంద్రబాబు నాయుడు పరిపాలన చేస్తూ పాలన చేస్తూ తన ఆలోచన అంతా కూడా ఇవాళ ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ఏ రకంగా చక్కదిద్దాలి, అస్తవ్యస్తమైపోయినటువంటి ఈ వ్యవస్థని ఏ రకంగా రూపకల్పన చెయ్యాలి అనేటటువంటి ఆలోచన చేయడానికే సరిపోతుంది ఆయనకి. ఇంకా నీ గురించి పట్టించుకునే పనే ఉంది. నీ గురించి పట్టించుకోవడానికి ఒక వ్యవస్థ ఉంది అక్కడ. అవసరమైతే ఈడీ ఉంటాడు, సిఐడీలు ఉంటారు, సిఐడి ఉంటుంది, సిబిఐ ఉంటుంది, ఇవాళ సిట్ ఉంది. మిథున్ రోడ్డు దగ్గర ఆగదు ఇది. మిథున్ రోడ్డు తర్వాత కూడా నువ్వే వస్తావు ఖచ్చితంగా.
ఎందుకంటే ఫైనల్గా వచ్చింది ఈ 3,500 కోట్లలోని మేజర్ షేర్ నీదే. న్యాయం కదా అది. నాయకుడికి ఇవ్వకుండా ఉపనాయకులు ఎలా పనిచేసుకుంటారండి? ఆడ తీసుకునేది వాళ్ళు తీసుకుంటారు, నాయకుడికి మేజర్ షేర్ ఇస్తారు. కాబట్టి ఇందులో ఖచ్చితంగా నీ రోల్ ఉంది. నీ రోల్ లేకపోతే నువ్వే నిర్దేశించు కదా. ఆ రోజు ఒకరు చెప్తారు పెదిరెడ్డి కుటుంబాన్ని వేధించేస్తున్నారు. అరే పెదిరెడ్డి కుటుంబాన్ని వేధించడం ఏంటండి? ఏం చేశారు? పెదిరెడ్డి కుటుంబాన్ని కాదు, నిజంగా చంద్రబాబు నాయుడికే మీలా వ్యవహరించాలనుకున్నా, కక్ష తీర్చుకోవాలనుకున్నా ఒక్క వైసీపీ లీడరు రోడ్డు మీద తిరగలిగేవాడా? ఇవాళ మీరు పాలన చేసినప్పుడు ఏ రకంగా వ్యవహరించారు మీరు? ఇదే పెదిరెడ్డి ఏం చేశాడు? తను నెగ్గినటువంటి శాసనసభ నియోజకవర్గంలో తిరగడానికి కూడా వీల్లేని పరిస్థితులు కల్పించారా మీరు ఆ రోజు అధికార దుర్వినియోగంతో? ఇదే చంద్రబాబు నాయుడు గారిని. అది వేధింపు అంటే ఇంటికి తాళ్లు కట్టి బయటికి వెళ్లకుండా చేయడం వేధింపు అంటే. వాడు పెదిరెడ్డిని ఎవరు నియంత్రించాడండి? అతన్ని ఎక్కడ తిరగొద్దు అంటున్నారు? అతని ఇన్వాల్వ్మెంట్ ఇందులో పెదిరెడ్డి కొడుక్కి ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి, దాని ప్రూఫ్స్ అన్ని ప్రైమా ఫేసీ ఉంది కాబట్టి వాళ్ళు అతన్ని నోటీస్ ఇచ్చి సగౌరవంగా పిలిచారు, విచారణ చేశారు. సక్రమైనటువంటి సమాధానం రాలేనట్టుంది. రాకపోవడంలో అతను అరెస్ట్ చేసి కస్టడీలో పెట్టుకుని దాన్ని రాబట్టడానికి ప్రయత్నం చేస్తారు. That is policy. అసలు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పుట్టిన తర్వాతే మహిళలకి గౌరవం అన్నది పెరిగింది. తెలుగుదేశం వల్లే ఆస్తిలో సమాన హక్కు వచ్చింది. సమాజంలో విజ్ఞానం, సంపద ఉన్నప్పుడే ఏ వ్యక్తికైనా సరే గౌరవం ఉంటుంది. ఆ విజ్ఞానానికి అవకాశం కల్పించింది తెలుగుదేశం పార్టీ. సంపదని పొందడానికి ఆస్తులు సగ్గు హక్కు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. అతిగా గౌరవించింది తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ అన్నది పుట్టిన తర్వాతే ప్రజాప్రతినిధులుగా స్థానిక సంస్థల దగ్గర నుంచి శాసనసభ వరకు కూడా నిష్పత్తి ప్రకారం శాసనసభ్యులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది, ప్రజాప్రతినిధులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అది తెలుగుదేశం పార్టీ యొక్క విజ్ఞత. మీలా నువ్వు ఆ చీర కట్టుకున్నావేంటి, రైతు అయితే ఈ చీర కట్టుకోవాలి, ఫ్లైట్లో ప్రయాణం ఏం చేస్తావు నువ్వు రైతు అయితేనని చెప్పేసి మహిళను అవమానపరిచేటటువంటి విధానంలో ఓ బాధ్యత కలిగినటువంటి మంత్రులుగా మా వాళ్ళు ఎవరో మాట్లాడతారు. ఇక మీరు రాజధాని ఉద్యమంలో మహిళల్ని వేధించినటువంటి వేధింపులు తక్కువ. సాక్షాత్తు కనకదుర్గమ్మ దగ్గరికి వెళ్తుంటే కూడా దారుణంగా హింసించినటువంటి పరిస్థితి. పాపం జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు, చంద్రబాబు నాయుడికి ఆనవాయి అలవాటు మహిళల్ని ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి. చంద్రబాబు నాయుడు ఏ మహిళని ఇబ్బంది పెట్టాడు? ఒక విజ్ఞత కలిగినటువంటి నాయకుడిగా, మహిళల మీద అతి గౌరవం ఉన్నటువంటి వ్యక్తిగా, A1 ముద్దాయిగా ఉన్నటువంటి అడవిడ నాని, కొడాలి కాదు, పేరు నాని గారి భార్యని అరెస్టు చేస్తానంటే ఒక ముఖ్యమంత్రిగా ఆడవాళ్ళ జోలికి వెళ్ళకుండా వాస్తవాలు తెలిసిన తర్వాత ఏదైనా నిర్ణయం కోర్టు తీసుకుంటారు తప్పించి దాన్ని డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో నానిదే దాని బాధ్యత కాబట్టి ఆడవాళ్ళకి ఏం తెలిసి ఉంటుంది, ఆవిడని ఇబ్బంది పెట్టకండి అని చెప్పినటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. వాళ్ళని హింసించేటటువంటి వ్యక్తి కాదు. ఒక పోస్ట్ పెడితే ఆవిడెవరు రంగమ్మ, రంగా గుంటూరు అమ్మాయి, గుంటూరు ఆవిడ, పెద్ద ఆవిడ,
పెద్ద విషయం.
పెద్ద వయసు, వయసుతో కూడా నిమిత్తం లేకుండా మీరు అరెస్ట్ చేశారే ఒక పోస్టు, ఇది తప్పు నాయనా అని చెప్పినందుకు ఆవిడని అరెస్ట్ చేసి హింసించి నానా ఇబ్బంది పెట్టారా? అది మహిళల మీద మీకున్నటువంటి చంద్రబాబు నాయుడు అన్నావు చూసావా, ఆ అన్నీ నీకు వర్తిస్తాయి. జగన్మోహన్ రెడ్డి కంగారు పడకు, తొందరలో నీ వంతు కూడా వస్తుంది. నిజంగా నీలో చిత్తశుద్ధి ఉంటే నీ మీద ఉన్నటువంటి ఆరోపణలన్నింటినీ నువ్వు ఆరోపణలు అని చెప్పేసి నిర్ధారణ చేసుకోవాలనుకుంటే నీ మీద ఉన్నటువంటి కేసులన్నింటినీ ఎందుకు నువ్వు కేసులు? వ్యక్తిత్వం మంచిది కాబట్టి ఇవాళ అస్తవ్యస్తమైపోయినటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టాలనేటటువంటి ఆలోచనతో అతను ఉన్నాడు కాబట్టి మీ ఆటలు సాగుతున్నాయి. ఇవాళ మీరు రోడ్డు మీదకు రాగలుగుతున్నారు. అతనే జగన్మోహన్ రెడ్డి లాగా ఆలోచించుంటే ఒక్కడు రోడ్డుకి తిరిగేటటువంటి పరిస్థితుల్లో ఇవాళ మీ అందరి మీద అన్ని మీ చరిత్రలు ఉన్నాయి. అవసరం అనుకుంటే అన్నింటినీ కూడా బయటకు తీయచ్చు. మన ఇన్ఛార్జ్ తోట నరసింహ గారు స్టేట్మెంట్ ఇచ్చాడు, చంద్రబాబు నాయుడు గారు వంచన పరుడు అని చెప్పి. నీకు నాకు ఎక్కడున్నాయా నరసింహ ఆ మాట అనడానికి?
ఏ ఎండకా గొడుగు పెట్టేవాళ్ళం మనం. ఏ పార్టీ మనకు అనుకూలంగా నెగ్గుతుంది అనుకుంటే ఆ పార్టీకి పోయి నెగ్గి కాల పదవులను అనుభవించిన వాళ్ళం. నిన్నటిదాకా తెలుగుదేశంలో ఉన్నావు, ఎంపీ చేసావు, ఆవేళ వంచన పరుడు చంద్రబాబు అని తెలదా నీకు? అసలు ఏ ముఖం పెట్టుకుని మాట్లాడుతున్నారు మీరు? నాకు అర్థం కాదు. ఎందుకు వచ్చింది దురద ఇది? ముందు మన క్యారెక్టర్ మనం అసెస్ చేసుకుని మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒక వ్యక్తిని వ్యక్తిగతంగా విమర్శించడానికి మాత్రం ఏ స్థాయిలోనే నువ్వు జరిపో, నేను జరిపోను. ఎందుకంటే అన్నీ అరంగేట్రం చేసి వచ్చేసాం మనం, ఒక పార్టీ కాదు. చంద్రబాబు నాయుడికి వంచన చేయడమే అలవాటు. ఏం వంచన చేశాడు చంద్రబాబు నాయుడు? ఆ రోజు తెల్లేదా నీకు? ఎంపీగా పోటీ చేయడానికి రేపు ఎలక్షన్ అనగా పారిపోయినప్పుడు, ఆఖరి నిమిషం దాకా ఇక్కడ ఉండి మళ్ళీ వైఎస్ఆర్సీపీలోకి పోయినప్పుడు చంద్రబాబు నాయుడు క్యారెక్టర్ ఏటో, జగన్మోహన్ రెడ్డి క్యారెక్టర్ ఏటో మనం కాసి వడపోసేసాం. మనం చెప్పుకోవడం ఏంటి సిగ్గు? చంద్రబాబు నాయుడు గారు అసలు ఆయన కళ్ళు చెవులు ఇవన్నీ మర్చిపోయాడేమో. ఏదన్నా వ్యక్తిగతంగా ఆ రకంగా మాట్లాడడం కూడా మంచిది కాదు, సభ్యత ఉన్నటువంటి వ్యక్తిగా నాకు. ఆయన అంటాడు, అంటే తోట నరసింహ గారు, ఒక పెన్షన్ తప్పించి నువ్వేమిచ్చావంటున్నాడు సంక్షేమం ఈ సంవత్సర కాలంలో. అరే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి, ప్రభుత్వం ఇచ్చినటువంటి గ్యాస్ బండ్లు కనపట్టలేదా నీకు? ఉచితంగా 3 గ్యాస్ బండ్లు ఇస్తానన్నట్టు ఇచ్చాడు, అమలు చేశాడు. అది కనపడలేదా? తల్లికి వందనం 10,000 కోట్ల రూపాయలు రెడీ చేసి 98% వాళ్ళకి ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. కేవలం 2% టెక్నికల్ మిస్టేక్స్ లాగింది, అది కూడా ఇచ్చుకుంటూ వస్తున్నాం. ఆ టెక్నికల్ మిస్టేక్స్ అన్నీ కూడా సరి చేసుకుంటూ ఇచ్చుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అది కనపడలేదా నీకు? నేను వెళ్తున్నానయ్యా, గ్రామ గ్రామం నేను తిరుగుతున్నాను, వాళ్ళు చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారిలాగా ఇచ్చివ్వలేదండి పెన్షన్, 1000 ఇస్తానన్నాడు, 1000 పెంచి 3000 4000 ఇచ్చేస్తున్నాడు ఇవాళ మాకు. అది టెన్షన్గా 1వ తారీఖున ఇస్తున్నాడు. 1వ తారీఖు ఆదివారం వస్తే శనివారం నాడు ఇచ్చేస్తున్నాడు మహానుభావుడు చంద్రబాబు నాయుడు అని చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు 2 గ్యాస్ బండ్లు పడ్డాయని చెప్తున్నారు. ఎక్కడన్నా ఆగితే టెక్నికల్ మిస్టేక్, దాన్ని సరి చేసుకుని తీసుకుంటామని ధైర్యంగా చెప్తున్నారు. ఇచ్చేవాడు చంద్రబాబు, మాట తప్పడం అని చెప్పేసి అని చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక తల్లికి వందనం నేను ఇందాక చెప్పాను, ఎంత ఆనంద హేళితో వాళ్ళు మమ్మల్ని స్వాగతిస్తున్నారంటే, ఇవాళ తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమందికి పడుతుంది. పడ్డది చూసుకోని ఒక్కసారి. గద్దల పిల్లు అయితే 5గురు ఉంటే 5గురికి పడ్డది, వేరే వారాలని నలుగురు ఉంటే నలుగురికి పడ్డది. అరే బాబు అవన్నీ తెలుసుకోరా, ఎందుకు అనవసరంగా మాట్లాడతావు? వాళ్ళు ఏదో జగన్మోహన్ రెడ్డి అక్కడి నుంచి నీకు చెప్పుంటాడు తిట్టవయ్యా అని చెప్పి. తిట్టడానికి కూడా పద్ధతి ఉంటుంది, విమర్శించడానికి కూడా పద్ధతి ఉంటుంది.
చేయలేని పనులు చాలా ఉంటాయి, వాటిని మాట్లాడు. నీ బాధ్యత ఎంతో ప్రజా పరిపాలన మీద నీ చిత్తశుద్ధి ఏంటో తెలియంది ఎవరికి కాదు. రాజుపాలెం నుంచి రామవరం రోడ్డు 10 సంవత్సరాలు నువ్వు పదవిలో ఉన్నావు. మరి 10 సంవత్సరాలు పదవిలో ఉన్నప్పుడు ఆ రోడ్డు ఇప్పుడు దాకా కూడా పూర్తవనటువంటి పరిస్థితి ఉందంటే కారణం ఎవరండి? మీరు కాదా? ఆ రోజు ఎందుకు దాన్ని వేయించలేకపోయారు? పాలన అంటే అనుభవించడం కాదు, పరిష్కరించడం. పాలకుడుగా అది రాజుపాలెం రామవరం రోడ్డు ఎందుకు ఆగిపోయింది? మీ అసమర్థత వల్ల కాదా? మీ చేతకంతనం వల్ల కాదా?